ఒక వ్యాపారి తన నలభై ఐదు సంవత్సరాల వయసులో హఠాత్తుగా అతని భార్య మరణించింది. అతడి బంధువులు, స్నేహితులు తనని రెండవ వివాహం చేసుకోమని, స్థిరపడమని పరపర విధాలు చెప్పి చూశారు. కానీ తనకు భార్య తీపి బహుమతిగా ఒక కుమారుడు ఉన్నాడని, వానిని సక్రమంగా పెంచి పెద్ద చేయాలని, వాడిని అభివృద్ధి తన ధ్యేయమని చెప్పి ఎవరు నచ్చ చెప్పకుండా సున్నితంగా తిరస్కరించాడు. అతని కుమారుడు విద్యాబుద్ధులు నేర్చి సక్రమంగా పెరిగి పెద్దవాడై తదుపరి అతనికి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించి తను కష్టపడి వృధా చేసిన వ్యాపారాన్ని కూడా అప్పగించి తన వృద్ధాప్య జీవితం గడపటం మొదలుపెట్టాడు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు వృద్ధుడైన వ్యాపారి భోజన సమయంలో తన కోడలిని కొంచెం పెరుగు ఉంటే వెయ్యమ్మా అని అడిగాడు. దాని దానికి కోడలు అయ్యో పెరుగు లేదండి అని చెప్పింది. అప్పుడే లోపలికి వస్తున్న కొడుకు ఆ సంభాషణ విన్నాడు. భోజనం పూర్తి చేసిన తండ్రి వెళ్లిపోయిన తర్వాత కొడుకు కోడలు భోజనానికి కూర్చున్నారు. వారి భోజనం సరిపడినంత పెరుగు ఉండటం కొడుకు గమనించాడు. భార్యను ఏం అనలేదు. మౌనంగా వ్యాపారిని వ్యాపారానికి వెళ్ళిపోయాడు. కానీ పని మీద మనసు లగ్నం చేయలేకపోయాడు. రాత్రి పగలు తన తండ్రి అడిగిన ఒక కప్పు పెరుగు విషయమే మనసు తొలుస్తుంది. తన కొరకు తన తండ్రి చేసిన త్యాగం, ప్రేమతో పెంచిన తీరు, కష్టపడిన వృత్తి చేసిన, అందించిన, వడ్డించిన విస్తరి లాంటి వ్యాపారం అని ఒక్కొక్కటిగా గుర్తుకొస్తున్నాయి. పెరుగునివ్వలేకపోయినందున అనే బాధను తట్టుకోలేకపోయాడు. తండ్రి ఇప్పుడు ఇంకొక వివాహం చేస్తే ఆ భార్య అతన్ని బాగోగులు బాగా చూసుకోగలదు. కానీ ఇప్పుడు తండ్రి ససేమిరా ఒప్పుకోడు. భార్యను దండించే మనసు మారుతుందన్న నమ్మకం లేదు. ఎంతో ఆలోచించినా మార్గం తోచలేదు. చివరకు ఒక నిర్ణయానికి వచ్చి మరుసటి రోజు హఠాత్తుగా తన తండ్రి వేరొక ఊరు తీసుకెళ్లి మంచి ఇల్లు చూసి అన్ని సదుపాయాలు ఏర్పరిచి తండ్రిని అక్కడి నుంచి తిరిగి వచ్చేశాడు. మామయ్య అంత హఠాత్తుగా ఎక్కడికి ఎందుకు వెళ్ళాడో కోడలికి అర్థం కాలేదు. భర్తను అడిగింది. కానీ తనకు తనను కూడా తెలియదని చెప్పడంతో ఆలోచనలో పడింది. ఒక రోజు ఉదయం భర్త వెళ్ళిన తర్వాత ఏదో పని మీద గుమస్తా ఇంటికి వచ్చాడు. కోడలు మామగారి గురించి ఆరా అడిగి అడిగింది. ఏం జరిగిందో తెలియదు గాని పెద్ద వ్యాపారి గారు పెళ్లి చేసుకుపోతున్నారని, ఏర్పాట్లు పూర్తయ్యాయని, వ్యాపారిని కూడా తనే చూసుకుంటారని, ఆయన కొత్త కాపురం ఈ ఇంట్లోనే ఉంటారని, కొడుకు తన కాపురాన్ని ఒక అద్దె ఇంట్లోకి మార్చబోతున్నారని అందరూ చెప్పుకుంటున్నారని గుమస్తా చెప్పిన విషయం విని నువ్వెవరు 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 పోయింది. ఒక్కసారిగా కోడలు కంటి ముందు తన భావి జీవితం కనబడింది. తాను చేస్తున్న తప్పు తెలిసింది. ఇప్పుడు కొత్త అత్తగారు వస్తే తన పరిస్థితి ఏమిటో అర్థం చేసుకుంది. గుమస్తా మామగారు ప్రస్తుతం ఉంటున్న చోటు గురించి తెలుసుకుని పరుగు పరుగున వెళ్లి ఆయన కాలుపై పడి క్షమాపణ కోరింది. తన తప్పు తెలుసుకున్నానని, ఇక నుండి తన తండ్రిలా చూసుకుంటానని ప్రాధేయపడింది. ఈ విషయంలో తెలియని మామగారు పరిస్థితి అర్థం కాలేదు. అప్పుడు వచ్చా వచ్చాడు కొడుకు. కప్పు పెరుగు విలువ కోడలికి తెలియజెప్పడానికి తాను ఎంత చేయవలసి వచ్చిందో వివరించాడు. తనకు తానుగా మారటానికి భర్త పడిన కష్టం చూసి సిగ్గుపడింది. వృద్ధాప్యంలో తల్లిదండ్రులు పిల్లలకు ఏటీఎం కార్డు లాంటి వారు. అదే సమయంలో పిల్లలు వారి ఆధార్ కార్డు లాంటి వారుగా ఉండాలని తెలుసుకుంటే కుటుంబ బంధాలు ఎంతో సహజంగా పరిమళిస్తాయో అని ఒక్కసారి ఆలోచించండి. జై హింద్, జై భీమ్.